ఏపీలో ఎన్నికలు ముగిసి కొత్త ప్రభుత్వం ఏర్పడి దాదాపు రెండు నెలలైంది. అయినా రాజకీయ వేడి మాత్రం అస్సలు తగ్గటం లేదు. ముఖ్యంగా విశాఖ తీరంలో పొలిటికల్ కెరటాలు ఎగసిపడుతున్నాయి. ఈ స్థానంలో పెద్దల సభకు జరుగుతున్న ఎన్నికలే అందుకు ప్రధాన కారణం. ఇంతకీ ఈ ప్లేస్కి ఎందుకంత ప్రయారిటీ? పొలిటికల్గా ఎందుకు ఈ క్యూరియాసిటీ? విశాఖ కేంద్రంగా జరుగుతున్న రసవత్తర రాజకీయ క్రీడ ప్రస్తుతం ఎటు చూసినా ఏపీలో జరుగుతున్న చర్చ దీని గురించే. స్థానిక సంస్థల కోటాలో ఎమ్మెల్సీ ఉప ఎన్నికకు సమయం దగ్గర పడే కొద్దీ అధికార ప్రతిపక్ష పార్టీలు వ్యూహాలకు పదును పెడుతూ ఉండటంతో పొలిటికల్ అట్మాస్ఫియర్ రోజుకో విధంగా మారుతోంది. ఎవరి వ్యూహం వారిదే, ఎవరి ధీమా వారిదే అన్నట్టు ఉంది వ్యవహారం. ఇప్పటికే మాజీ మంత్రి బొత్స సత్యనారాయణను అభ్యర్థిగా ప్రకటించింది వైసీపీ. ఎలాగైనా విశాఖ ఎమ్మెల్సీని చేజెక్కించుకొని సీనియర్ నేత బొత్సను మళ్లీ లైమ్లైట్లోకి తీసుకురావాలన్నది వైసీపీ ప్లాన్. అందుకు తగ్గట్టుగానే గెలుపు వ్యూహాలు రచించడంలో బిజీ బిజీగా ఉంది. ఉత్తరాంధ్ర జిల్లాల పార్టీ నేతలు క్యాడర్తో సమీక్ష చేసి బొత్స అభ్యర్థిత్వాన్ని ఖరారు చేసిన వైఎస్ జగన్ ఆయన గెలుపును ప్రతిష్టాత్మకంగా తీసుకున్నారు. బలాబలాల ఆధారంగా గెలుపు అవకాశాలు ఎక్కువగా ఉండటంతో ఎట్టి పరిస్థితుల్లోనూ సిట్టింగ్ సీటు చేజారనివ్వద్దని భావిస్తున్నారు. అందుకే విశాఖ స్థానిక సంస్థల ప్రతినిధులతో వరుస భేటీలు నిర్వహించారు. ప్రలోభాలకు లొంగొద్దని, బెదిరింపులకు భయపడద్దని నేతలకు ధైర్యం చెబుతున్నారు. మరోవైపు Botsa Satyanarayana ప్రచారంలో కూడా బిజీ బిజీగా గడుపుతున్నారు. అనకాపల్లి, నర్సీపట్నం, పాయకరావుపేట ప్రాంతాల్లో పర్యటించి పార్టీ క్యాడర్తో వరుస సమావేశాలు, సమీక్షలు నిర్వహిస్తున్నారు. ఆత్మీయ సమ్మేళనాలు ఏర్పాటు చేసి కేడర్ నుంచి ఓట్లను అభ్యర్థిస్తున్నారు. ఎంపీటీసీలకు, జడ్పీటీసీలకు పార్టీ అండగా ఉంటుందని భరోసానిస్తూ ముందుకు సాగుతున్నారు. ఆరు వందల మందికి పైగా సభ్యుల బలం ఉండటంతో తామే గెలుస్తామన్న ధీమాను వ్యక్తం చేస్తున్నారు బొత్స. బలం లేని చోట కూటమి ఎందుకు పోటీకి సిద్ధమవుతోందో చెప్పాలని ఆయన ప్రశ్నిస్తున్నారు. గతంలో బలం తక్కువగా ఉన్న చోట ఆ ఎన్నికల బరి నుంచి వైసీపీ తప్పుకున్న విషయాన్ని గుర్తు చేశారు బొత్స.
దగ్గర దగ్గరలో ఉంటే ఒక పదో ఇరవై మంది ఉంటే మరి మారిపో మూడు వందల మెజార్టీ తేడా ఉన్నప్పుడు వచ్చి ఏ రకంగా ఏ రకంగా మారుతారు? నేను నా నా ఉద్దేశం అది. ఇప్పుడు నీకు నీకేం తెలుసో చెప్పండి, నీకేం తెలుసు చెప్పండి, ఏ రకంగా మారిపోతే చెప్పండి. ఏమి పోనీ మా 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 పార్టీ మీద, మా క్యాండిడేట్ మీద, లేదా మా పార్టీ ఎన్నికల్లో గెలకని ఇండిపెండెంట్ అయితే వాళ్ళ ఇష్టం. మా వాళ్ళు ఎందుకు, వాళ్ళందరూ చక్కగా ఉన్నారు. నేను అందరి దగ్గర తిరిగాను, అందరి మనసుతో మాట్లాడాను, వ్యక్తిగతంగా మాట్లాడాను. దుష్టులకి దూరంగా ఉందామని, దు- దుస్తులుగా దుస్తులకి దూరంగా ఉంచుదామనే ఉద్దేశం అంతే, అంతకంటే ఇంకేం లేదు.
గతంలో విశాఖ స్థానిక సంస్థల ఎమ్మెల్సీగా గెలిచిన వంశీకృష్ణ యాదవ్ వైసీపీని వీడి జనసేనలో చేరడంతో ఆయనపై అనర్హత వేటు పడింది. ఆ తర్వాత వంశీకృష్ణ అసెంబ్లీ ఎన్నికల్లో విశాఖ దక్షిణం నుంచి జనసేన అభ్యర్థిగా పోటీ చేసి గెలిచారు. దీంతో ఈ ఎమ్మెల్సీ స్థానానికి ఉప ఎన్నిక అనివార్యమైంది. అయితే స్థానిక సంస్థల కోటాలో ఉమ్మడి విశాఖ జిల్లా వ్యాప్తంగా ఎనిమిది వందల ముప్పై ఎనిమిది ఓట్లు ఉండగా అందులో ఆరు వందల ముప్పై ఆరు ఎంపీటీసీలు, ముప్పై ఆరు మంది జడ్పీటీసీలు, తొంభై ఏడు మంది కార్పొరేటర్లు, యాభై మూడు మంది కౌన్సిలర్లు, పదహారు మంది ఎక్స్ అఫీషియో మెంబర్లు ఉన్నారు. ఇందులో వైసీపీకి సుమారుగా ఆరు వందల మంది సభ్యుల బలం ఉంది. దీంతో గతంలో మాదిరే ఈసారి కూడా గెలుపు ఖాయమని భావిస్తోంది ఫ్యాన్ పార్టీ. అయితే అధికారంలో ఉన్నప్పుడు ధీమా వేరు, అధికారం కోల్పోయి కేవలం పదకొండు అసెంబ్లీ స్థానాలకు మాత్రమే పరిమితమై ప్రతిపక్ష హోదా కూడా లేనప్పుడు ఎంత మెజారిటీ ఉన్నా, బయటకు ఎంత గాంభీర్యాన్ని ప్రకటిస్తున్నా అప్పుడున్నంత ధీమా ఇప్పుడు ఉండదు. రాష్ట్రంలో అఖండ మెజార్టీతో జోరు మీదున్న ఎన్డీఏ కూటమి తమకు మెజార్టీ లేదు కదా అని పోటీలో లేకుండా లేదు. అందులోనూ విశాఖలో ఎన్నికనేసరికి అది ఎమ్మెల్సీ అయినప్పటికీ ప్రతిష్టాత్మకంగానే తీసుకుంది కూటమి. నిన్నగాక మొన్న జీవీఎంసీ స్టాండింగ్ కమిటీ ఎన్నికల్లో మొదట బలం లేనప్పటికీ పోలింగ్ సమయానికి మొత్తం అభ్యర్థులందరినీ తమ వైపు తిప్పుకొని పదికి పది స్థానాల్లోనూ గెలిచి వైసీపీకి షాక్ ఇచ్చింది. కేవలం స్టాండింగ్ కమిటీ ఎన్నికల్నే అంత ప్రెస్టేజ్గా తీసుకున్న అధికార కూటమి ఎమ్మెల్సీ ఎన్నికను అంత తేలిగ్గా వదిలేస్తుందా? అందుకే గెలుపు కోసం అన్ని వ్యూహాలు రచిస్తోంది. అదీగాక పోటీలో బొత్స ఉండటంతో మరింత సీరియస్గా ఉన్నట్లు తెలుస్తోంది. మొన్నటికి మొన్న అసెంబ్లీ ఎన్నికల్లో తన కంచుకోటగా భావించిన చీపురుపల్లిలోనే బొత్సకు జలకిచ్చింది కూటమి. ఇప్పుడు విశాఖ ఎమ్మెల్సీ ఎన్నికల్లో గెలిచి ఎలాగైనా మళ్లీ లైమ్ లైట్లోకి రావాలనుకుంటున్నారు బొత్స. ఆ అవకాశం ఎట్టి పరిస్థితుల్లోనూ ఇవ్వకూడదని భావిస్తోంది కూటమి. ఈసారి కూడా బొత్సను ఓడిస్తే ఆయన లాంగ్ పొలిటికల్ కెరీర్కు ఇప్పట్లో మళ్ళీ బూస్ట్ వచ్చే ఛాన్స్ ఉండదు. అందుకే ఈ ఎన్నికను అధికార కూటమి అంత ప్రతిష్టాత్మకంగా తీసుకుందని రాజకీయ వర్గాల్లో ప్రచారం జరుగుతోంది. వైసీపీలో అసంతృప్తిగా ఉన్న కార్పొరేటర్లను తమ వైపు లాగేసిన కూటమి ఎమ్మెల్యేలు జీవీఎంసీ స్టాండింగ్ కమిటీ ఎన్నికల్లో ఆ పార్టీ అభ్యర్థులను కోలుకోలేని దెబ్బతీశారు. అంతకు ముందే అధినేత జగన్ పిలిచి మాట్లాడినా ధైర్యం చెప్పినా వినని కార్పొరేటర్లు భారీగా క్రాస్ ఓటింగ్కి పాల్పడ్డారు. దీంతో ఎమ్మెల్సీ ఎన్నికల్లోనూ అదే పందాలో కూటమి విజయం సాధిస్తుందనే ప్రచారం జోరుగా సాగుతోంది. ఈ పరిణామాలతో ముందే అలర్ట్ అయిన వైసీపీ తమ సభ్యులు ప్రలోభాలకు గురి కాకుండా క్యాంపులకు పంపింది.
మరోవైపు వైసీపీ నేతలు ఎన్ని క్యాంపులు పెట్టినా చాలామంది నేతలు తమతో టచ్లో ఉన్నారని, ఖచ్చితంగా గెలిచి తీరుతామన్నది కూటమి నేతల మాట.
మొన్న కూడా మీరు చూశారు కదా, వాళ్ళకి మెజార్టీ ఉన్నా కూడా పదికి పది గెలిచాము. అలాగే ఇది చాలా భారీ మేరతో గెలుస్తాం ఎమ్మెల్సీ కూడా, డౌటే లేదు. భారీ మేరతో గెలబోతా ఉన్నాం. ఆ నాయకులందరూ కూడా ఆ పార్టీకి ఓటు సిద్ధంగా లేరు. ఎందుకంటే మా మాకు వ్యతిరేకంగా తీర్పు ఉంది కాబట్టి ఎట్టి పరిస్థితుల్లో కూడా మేము ఓటేసినా కూడా మమ్మల్ని ప్రజలు క్షమించరు కాబట్టి ఖచ్చితంగా ఓట్లనే వేస్తారు.
కూటమి ఎన్నికల్లో గెలవాలంటే కనీసం సగం మంది సభ్యులను తమ వైపు తిప్పుకోవాలి. ఇప్పుడు ఇదే అంశం కష్టంగా మారినట్టు తెలుస్తోంది. అందుకే ఈ విషయంలో భారీ కసరత్తు చేస్తోంది కూటమి. మరోవైపు ఈ నెల పదమూడుతో నామినేషన్లకు గడువు ముగుస్తోంది. మరి కూటమి ఏ వ్యూహంతో ముందుకెళ్తుందో చూడాలి.